హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను మార్నింగ్ మా పిల్లల కోసం అయితే ఇడ్లీ పిండి పునుకులు వేస్తున్నానండి. దానికోసం ఒక రెండు కప్పులు ఇడ్లీ ఇడ్లీ పిండి తీసుకున్నానండి. ఒక టూ డేస్ పులిసిన పిండి ఫ్రెండ్స్ ఇది. మనకి ఇలా అయితే మంచిగా వస్తాయండి పునుకులు. నేను ఇప్పుడు దీంట్లోనూ ఒక రెండు స్పూన్లు మైదా పిండి వేస్తున్నాను. కొంచెం గట్టిగానే ఉంది కాబట్టి తక్కువ వేసుకుందామండి, మైదా పిండి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. లూజ్గా ఉంటే మనం ఎక్కువ వేసుకోవాలి, నేను తక్కువ వేస్తున్నానండి. దీంట్లోనేమో ఒక రెండు స్పూన్లు పెరిగేస్తున్నానండి, మనకి పునుకులు బాగా వస్తాయని. కలుపుకుందామండి ఒకసారి. పిండి గట్టిగానే ఉంది కాబట్టి మైదా పిండి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. కలుపుకుందామండి. ఈ కలుపుకున్న పిండి మనం ఓవర్ నైట్ అయినా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా బయటన్నా ఉంచేయచ్చు. లేదంటే మనం అప్పటికప్పుడు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. ఒక టూ అవర్స్ ఒక వన్ అవర్ పక్కన పెట్టేసి పిండి కొంచెం ఇలా ఉంది. ఇలా కాకుండా కొంచెం గట్టిగా ఉండటం కోసం మనం కొంచెం జీలకర్ర, దీంట్లో కొంచెం సాల్ట్ టేస్ట్కి సరిపడా, కొంచెం గుల్ల రావటం కోసం నేను ఒక స్పూన్ బియ్యం పిండి వేస్తున్నానండి. కలుపుకుందాం. దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకోవచ్చండి. కానీ నేనైతే ప్లెయిన్గానే వేద్దామని ఇంకేం వేయలేదండి. నేను మామూలుగా ప్లెయిన్గా వేస్తానండి. కలుపుకుందాం ఒకసారి. మనకు కొంచెం లూజ్గా ఉంది కాబట్టి దీంట్లోనూ కొంచెం మైదా వేసుకుందామండి. దీంట్లో నేను కొంచెం మైదా వేస్తున్నాను గట్టి పడటం కోసం. మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుదామండి. చూసారండి, ఇలా సరిపోతుంది గట్టిగా మనకి పునుకులు వేసుకోవడానికి. ఓకే అండి, దీన్ని నేను టూ అవర్స్ అయితే నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు మనకి బాగుంటుందండి పునుకులు వేయటానికి. ఇలా సరిపోతుందండి. ఇంకా ఇంకా కొంచెం గట్టిగా కావాలనుకుంటే మనం మైదా వేసుకోవచ్చు దీంట్లోనూ, కానీ ఇలా అయితేనే బాగుంటుందండి, పునుకులు గుల్లగా వస్తాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అయితే వీట్ అయింది కాబట్టి ఇప్పుడు మనం చిన్న చిన్న పునుకులు అయితే వేసేసుకుందాం. ఓకే అండి, మనం ఇలా వేసుకున్నాం కదా పునుకులు, అదిగోండి పైకి చక్కగా తేలిపోతుంది. మనం పెరిగేసాం కాబట్టి అండి పునుకులు చాలా గుల్లగా బాగా వస్తాయండి. ఇవి కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేద్దాం.
కలర్ వచ్చినాయి కదండి, ఇంకా కొంచెం కలర్ గోల్డ్ కలర్ వస్తే సరిపోతుందండి. కొంచెం బాగా ఫ్రై చేస్తే మనకి గుల్లగా బాగుంటాయండి ఇవి. ఓకే అండి, మనకి చూసారండి గోల్డ్ కలర్లో వచ్చినాయి. ఇంకా తీసేసుకుందామండి మనము. ఇలా సరిపోతాయి ఫ్రెండ్స్. ఓకే అండి, మొత్తం పునుకులు అయితే వేసేసుకున్నానండి. చూసారండి, చక్కగా మంచి క్రిస్పీగా వచ్చినాయి పునుకులు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ ఇడ్లీ పిండి పునుకులు అయితే అయిపోయినాయండి. చక్కగా చూసారండి, చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయండి, మంచిగా ఉడికినాయి కూడా. అలా వేసు అలా వేస్తే చిన్నపిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారండి. పిల్లలు కూడానే చక్క చాలా మనం ఇందులో పెరిగేయటం వల్ల ఇలా గుల్లగా వచ్చినాయి అండి. ఒక రెండు స్పూన్లు పెరుగు, మైదా కావాలంటే దీంట్లో మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవచ్చు. కానీ మా పిల్లల కోసం అయితే నేను వేయలేదండి, వాళ్ళకి ఇష్టంగా ప్లెయిన్గా తింటారు. దీంట్లోకేమో నేను పుట్నాల పప్పు చట్నీ చేస్తానండి, రెండు పచ్చిమిర్చి వేసి. ఓకే ఫ్రెండ్స్, ఇడ్లీ పిండి పునుకులు అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.